Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, స్త్రీలలో భావప్రాప్తి అనేది కలగడం లేదు, ఇది కలగాలంటే ఏం చేయాలి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. మగవాళ్ళలో వీర్యం పడిపోయిందంటే ఆటోమేటిక్గా వాళ్ళు భావప్రాప్తి కలిగిందని అర్థం. కానీ స్త్రీలలో అలా ఉండదు. స్త్రీలలో భావప్రాప్తి కలగాలంటే కొన్ని రకాలైనటువంటి కారణాలను చెప్తాను, అవి కొంచెం మీరు జాగ్రత్తగా మీకు ఏది మ్యాచ్ అవుతుందో అది చూసుకోండి, ఓకేనా? కొంతమంది స్త్రీలకు సిగ్గు, బిడియం ఇలాంటి అధికంగా ఉంటుంది. ఈ సిగ్గు, బిడియం అధికంగా ఉన్న స్త్రీలు ఎక్కువగా రతికి ఇష్టపడరు. ఇష్టం లేని సందర్భాల్లో భావప్రాప్తి అనేది కలగదు. ఎప్పుడైతే ఇద్దరి మధ్యలో బాండ్ మంచిగా డెవలప్ అయ్యి ఇద్దరు ఇష్టంగా ఆసక్తికరంగా కలుస్తారో అప్పుడు మాత్రమే ఇద్దరికి భావప్రాప్తి కలుగుతుంది. అయితే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అనేది నేను చెప్తాను. అది చెప్పడానికి ముందు స్త్రీలలో ఇంకా కొంతమంది ఉంటారు, వీళ్ళు కొంచెం గడుసుతనంగా, గడుసుగా, వీళ్ళ శరీరము కొంచెము మందంగా, చూడడానికి కూడా అబ్బా వీళ్ళు ఏంది ఇంత స్ట్రాంగ్ గా ఉన్నారా లేడీస్, సుకుమారంగా లేదు అన్నది మనకు తెలుస్తుంది వాళ్ళని చూస్తే. అలాంటి స్త్రీలలో భావప్రాప్తి కలగడానికి కూడా కొంచెం సమయం అనేది పడుతుంది వాళ్ళకు. ప్రతి ఒక్కరికి కలిగి తీరుతుంది, బట్ కొంత సమయం అనేది పడుతుంది. ఇకపోతే వాళ్ళు చుట్టుపక్కల పెరిగినటువంటి వెదర్, వాళ్ళకు ఉన్నటువంటి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, కొంతమంది పూజలు ఊరికే పూజలు చేసే అమ్మాయిలు కూడా ఉంటారు, ఊరికే మడి కట్టుకొని ఊరికే ఒక్క పొద్దులు, ఊరికే దేవుళ్ళ చుట్టూ తిరిగే అమ్మాయిలు కూడా ఉంటారు. ఇలాంటి విషయాలు పెద్దగా ఇష్టం చూపించని అమ్మాయిలు, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయిలు, వీళ్ళలో కూడా కొన్ని సందర్భాల్లో ఇష్టం లేకపోవడం వల్ల భావప్రాప్తి కలగడానికి సమయం అనేది పడుతుంది. అయితే ఏం చేయాలి? వీళ్ళ కూడా భావప్రాప్తి కలగాలంటే చేయాలి. చాలా మంది మగవాళ్ళు చేస్తుంటారు, మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, నేను సాటిస్ఫైడ్ అవుతున్నాను కానీ తను సాటిస్ఫైడ్ అవ్వలేకపోతుంది, నేను సాటిస్ఫైడ్ అవ్వలేదు, నాకు ఇంకా కావాలి అని అడుగుతున్నారు. మేము ఆల్రెడీ అవుట్ అయిపోయినాము, మళ్ళీ చేయలేకపోతున్నాము, మరి ఏం చేయాలి? చాలా మందిలో ఈ ప్రాబ్లం ఉంది. చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు కూడా, నేను చేయగలుగుతున్నాను, నేను సాటిస్ఫైడ్ గా ఉన్నాను, బట్ ఆ అమ్మాయి సాటిస్ఫైడ్ అవ్వడం లేదు, ఎంతసేపు చేసినా నాకు కావడం లేదు అంటుంది, నాకు అవుట్ అయిపోయింది, మరి నేను మళ్ళీ ఇంకా ఆమె చేయలేకపోతున్నాను, అప్పుడు ఆమె సాటిస్ఫైడ్ అవ్వలేదు, డిసప్పాయింట్ లో ఉంది, నేనేం చేయాలి? సో ఇక్కడ ఒక విషయం చాలా మంది మగవాళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, మీరు పార్టిసిపేషన్ చేసే టైంలో మీకు మీరు ఉద్రిక్తత చెందడానికి మాత్రమే చేస్తారు తప్పించి స్త్రీని ఉద్రిక్తపరిచేటట్టుగా చేయరు చాలా మంది. సో మీరు మీ ఎమోషనల్స్ తీర్చుకోవడం కోసం, మీ కోరికలు తీర్చుకోవడం కోసము మీరు నానా రకాల ప్రయోగాలు చేస్తుంటారు. వాళ్ళను ఏదో ఒకటి మీ మీరు సాటిస్ఫాక్షన్ అవుతూ ఉన్నారు, ఓకే, మీరు సాటిస్ఫాక్షన్ అవుతున్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. కానీ అదే సాటిస్ఫాక్షన్ స్త్రీలలో అనేది కలుగుతుందా లేదా అనేది అబ్జర్వ్ చేయాలి. ముందుగా స్త్రీలను ఎమోషనల్ చేయాలి. వాళ్ళు ఎమోషనల్ అయిన తర్వాత తొందరగా భావప్రాప్తి అనేది కలగడం జరుగుతుంది. తర్వాత అప్పుడు మీరు sperm రిలీజ్ చేయడం అనేది కరెక్ట్గా ఉంటుంది. కొంతమందిలో చిన్న చిన్న రొమాన్స్కే కొంతమంది స్త్రీలకు కలుగుతుంది, కొంతమంది రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉండడం వల్ల కూడా స్త్రీలకు కలగకపోవచ్చు, అది కూడా కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉన్న స్త్రీలకు త్వరగా భావప్రాప్తి కలగదు. కొంత గ్యాప్ మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి గ్యాప్ తర్వాత చేయడం వల్ల కొంతమందికి త్వరగా కలిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి మామూలుగా జీ స్పాట్ ని ప్రేరేపించడము లేదా రొమాన్స్ చేయడము, ఒక్కొక్కరి ఇష్టాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళ మనం కొంచెం ఎమోషనల్ గా వాళ్ళు ఎలా అయితే అవుతారో, మీ మీ భార్య పరిస్థితి ఎలా ఉందో దాని ప్రకారం వాళ్ళను ఎమోషనల్ చేయడానికి ప్రయత్నించండి ఫస్ట్, తర్వాత మీరు ఎమోషన్ అవ్వడానికి ట్రై చేయండి. సో నేను చెప్పేది కొంచెం క్లియర్ గా అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని విషయాలన్నీ నేను ఇంత క్లియర్ గా చెప్తున్నా, బట్ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని వీడియోలో మనం క్లియర్ గా చెప్పలేము కూడా, ఓకేనా? కాబట్టి నేను చెప్పే విధంగా ఆలోచించుకోండి. మీరు ఎమోషనల్ అవ్వకండి. మీరు కావాలనుకున్న sex విధానం మీరు చేస్తూ మీరు ఎమోషనల్ అవ్వద్దు. వాళ్ళకి నచ్చిన విధంగా చేస్తూ వాళ్ళని ఎమోషనల్ గా అయ్యే విధంగా చేసిన తర్వాత వాళ్ళలో భావప్రాప్తి అనేది అప్పుడు కలుగుతుంది. కలిగిన తర్వాత వాళ్ళు డీలా పడిపోతారు, ఆటోమేటిక్ గా వాళ్ళకు కూడా ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. అంటే మీకు ఎలా అయితే sperm పడిన తర్వాత ఎలా బలహీన పడతారో స్త్రీలు కూడా అలాగే అవుతుంది. సో ఈ విషయంలో ఆ విధంగా చేయడం వల్ల మీ ఇద్దరు కూడా ఒకే రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంటుంది, ఇద్దరు కూడా భావప్రాప్తి పొందడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక చాలా మంది కూడా వారి వారే ఎమోషనల్ గా అయ్యి వారి వారే ఎజాక్యులేట్ అయిపోయి స్త్రీని సాటిస్ఫై చేయలేకపోతుంటారు. దానివల్ల వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళు ఏదో మాట్లాడడం, దానివల్ల మీరు డిప్రెషన్లోకి వెళ్ళడం, ఇట్లా చాలా అయిన కారణాలు కూడా ఉన్నాయి, ఓకేనా? కాబట్టి కొన్ని కొన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. సమస్యలు ఏమైనా ఉంటే ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ తో పాటు ఈ పార్టిసిపేషన్ అనేది అవసరం. సకలహాలు పెట్టుకొని, కోపాలు పెట్టుకొని ఏదో టైంకి కలవాలి, ఏదో ఫార్మాలిటీగా చేయాలి, ఇష్టం లేకుండా కలవడం, దీనివల్ల ఎవ్వరికి భావప్రాప్తి అనేది కలిగే అవకాశమే ఉండదు. ఎప్పుడైతే ఇద్దరి మధ్యలో సఖ్యత, ఒక మంచి బాండింగ్, మంచి మూమెంట్, మంచి టైమింగ్, పీస్ఫుల్ వెదరు, ఇద్దరి మధ్యలో మంచి రొమాన్స్ అనేది కలిగినప్పుడు మాత్రమే ఇద్దరిలో కూడా ఒకేసారిగా మీకు భావప్రాప్తి కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక చాలా మంది కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక మంచి హ్యాపీ లైఫ్ ని, ఒక మంచి మూమెంట్స్ ని చాలా మంది కూడా మిస్ అవుతూ ఉంటారు. తెలుసుకోవాలి, కొంతమంది తెలుసుకొని ఇలా చేయడం వల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరింత మోటివేషన్ ఇస్తుంది. మీకు తెలియని ఎన్నో రకాలైన సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు ఒక మంచి అవకాశాన్ని అందిస్తుంది. Thank you.